తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శనివారం వైఎస్ఆర్ జిల్లా వేంపల్లిలో ఘనంగా జరిగాయి. మండల టీడీపీ పరిశీలకుడు రఘునాథ్ రెడ్డి, కన్వీనర్ సింగారెడ్డి రామమోహన్ రెడ్డి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు షబ్బీర్, రామగంగిరెడ్డి, కొండయ్య, వేమ, డక్కా రమేష్, మహమ్మద్, యుగేందర్ తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, బీటెక్ రవి నాయకత్వం, బీటెక్ రవి నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, రఘునాథ్ రెడ్డి నాయకత్వం, రఘునాథ్ రెడ్డి నాయకత్వం, రఘునాథ్ రెడ్డి నాయకత్వం.
ఈరోజు 43వ ఆవిర్భావ దినోత్సవం తెలుగుదేశం పార్టీకి. ఇది తెలుగు జాతి ఉన్నంత వరకు ఈ పార్టీ కొనసాగుతుందనే ఒక ధైర్యం, నమ్మకం ఆ రోజు ఎన్టీఆర్ కల్పించారు. అదేవిధంగా ఈ కార్యకర్తల ధైర్యంతో, కార్యకర్తల అండతో, చంద్రబాబు, లోకేష్, రవి నాయకత్వంతో పులివెందుల్లో కూడా భవిష్యత్తులో మనం విజయం సాధించేదానికి రాబో కాలంలో కృషి చేస్తామని తెలియజేస్తూ, అన్ని సమస్యల మీద పోరాటం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.